వాహనం ప్రస్తుతానికి ఆ వాహనంలో కూడా ఎవరు లేరు.
ఖాళీ వెహికల్ అయితే వెళ్తుంది.
అల్లు అర్జున్ మధ్యలో అడ్డుకుంటారని చూసి అల్లు అర్జున్ బయటకు వచ్చినటువంటి దృశ్యాలు చూడొచ్చు.
అల్లు అర్జున్ వచ్చిన మనం ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం.
ఆయన అభివాదం చేస్తూ ఆయన మళ్ళీ ఆయన ఆయన వాహనం ఎక్కుతున్నటువంటి పరిస్థితి.
ఆయన దండం పెడుతున్నారు, ఆయన అనువాదం చేసి వెళ్తున్నాడు, కారు ఎక్కుతున్నారు. తన అల్లు అర్జున్ వైపు స్నేహారెడ్డిని స్నేహారెడ్డి కూడా తన హోటల్లో బ్లాక్ డ్రెస్ వేసుకుని వెనకాల అల్లు అరవింద్ తో కూడా మాట్లాడుతున్నారు.
జీరో ట్రిపుల్ ఫైవ్ వాహనంలో ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్ళబోతున్నారు. అల్లు అర్జున్ తో పాటు వాళ్ళ అల్లు అర్జున్ అల్లు అరవింద్ కూడా ఉన్నారు.
అల్లు అరవింద్ అలా అల్లు అరవింద్ దాంతో పాటు అల్లు అర్జున్ తో పాటు వాళ్ళ మామ ఆయన కూడా కిందకి వస్తే ఆయన కూడా వేరే వెహికల్ లో ఇక్కడ నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు.
అల్లు అరవింద్ తో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. మరోవైపు అల్లు అర్జున్ మామ వస్తున్నారు. ఆయనతో ఆయన ఇక కాసేపట్లోనే అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకోబోతున్నారు.
ఎక్కడ మనకు ఆ బన్నీ వాసు ఉన్నారు, అల్లు అరవింద్ ఉన్నారు, అల్లు అర్హత కూడా మనకు ఫ్రేమ్ లో క్లియర్ కనపడుతుంది.
చూడొచ్చు, ఒకవైపు అల్లు అర్జున్ సతీమణి, మరోవైపు అల్లు అర్జున్ కూతురు కూడా.
సో అల్లు అర్జున్ వెహికల్ ఎక్కాడు. సో తను తనతో పాటు అల్లు అరవింద్ కూడా వస్తున్నాడు వెహికల్ లో.
ఈ రోజు కూడా క్లీన్ క్లీన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ రోజు అల్లు అర్జున్ తన సతీమణికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన ఇక్కడికి బయలుదేరబోతున్నారు.
అదే వెహికల్ లో బన్నీ వాసు కూడా బయలుదేరుతున్నారు. మనకు చాలా క్లియర్ గా చూస్తున్నాము.
జీరో ట్రిపుల్ ఫైవ్ వాహనం నుంచి అల్లు అర్జున్ ఇప్పుడే ఆ వాహనంలో ఎక్కి కూర్చున్నారు.
సో విచారణకి అల్లు అల్లు అర్జున్ హాజరవుతున్నాడు.
ఒక వాహనంలో ఫైవ్ ఫోర్ ఫైవ్ వెహికల్లో అల్లు అర్జున్ తండ్రి ముందున్నారు.
చాలా క్లియర్ గా ఇప్పటికే భారీ భద్రత మధ్య ఇప్పుడు ఆయన హాజరవుతున్నటువంటి విజువల్ మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం.
మరో వాహనంలో అల్లు అర్జున్ ఉన్నారు.
ఆయన కారులో కూర్చున్నారు.
ఈ వాహనంలోనే అల్లు అర్జున్ బయలుదేరుతున్నారు.
కొన్ని నిమిషాల్లో ఆయన బయటకు వస్తున్నారు.
ఇక అల్లు అర్జున్ ఖచ్చితంగా చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరవుతున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
దాదాపు అల్లు అర్జున్ సంబంధించిన మూడు వెహికల్స్ ని కూడా ఏర్పాటు చేశారు.
ఇంతకుముందు వరకు కూడా మనం చెప్పుకున్నాం అల్లు అర్జున్ హాజరవుతారా లేదా అనేది ఒక సస్పెన్షన్ ఉంది అని అనుకున్నాం.
ఒకటి ఇన్నోవా అల్లు అర్జున్ వ్యక్తిగత వాహనం బిఎండబ్ల్యూ అది ఇప్పుడు బయలుదేరుతుంది.
కానీ ఆ సస్పెన్షన్ విడిపోయింది. అల్లు అర్జున్ తన నివాసం నుంచి బయలుదేరారు.
సో గేట్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అత్యంత సమీపానికి
కాసేపట్లోనే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకోబోతున్నారు. పది ముప్పై నాలుగు నిమిషాలకు ఆయన జీరో ట్రిపుల్ ఫైవ్ వెహికల్ నుంచి బయలుదేరారు.
సమీపానికి వచ్చింది వెహికల్. సో బయలుదేరుతున్నారు. చాలా ఎక్స్క్లూజివ్ గా
చూడొచ్చు, మనం ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ లో చూస్తున్నాం. ఆయన అల్లు అర్జున్ తో పాటు మరికొన్ని వాహనంలో ఉన్నారు.
అల్లు అర్జున్ ఎదురుగా అటు బన్నీ వాసు కూర్చున్నారు, అల్లు అర్జున్ పక్కన అల్లు అరవింద్ కూర్చున్నారు. సో వెహికల్ ఇక్కడ నుంచి ఆ బయలుదేరుతున్నారు.